కొన్ని బంధాలు విడిపోయిన తర్వాతే వాటి విలువ తెలుస్తుంది. కొన్ని ప్రేమలు కన్నీళ్లలో మిగిలిపోతాయి. ఇది అలాంటి హృదయాన్ని తాకే కథ. రాహుల్, సాన్వి ఒకప్పుడు అందరూ అసూయపడ్డ జంట. ఒకరి కోసం ఒకరు ఊపిరి తీసుకునే అంత ప్రేమలో ఉన్నవారు. కానీ చిన్న చిన్న అపార్థాలు పెద్ద గొడవలుగా మారాయి. అహంకారం, అజ్ఞానం, కోపం కలగలిసి చివరకు విడాకుల పత్రంపై సంతకం చేశారు. ఆ రోజు నుంచి వారు వేర్వేరు మార్గాల్లో నడవాలని నిర్ణయించుకున్నారు. కానీ గుండెల్లో మాత్రం ఒకరినొకరు వదలలేకపోయారు. 3 సంవత్సరాల తర్వాత ఒక పెళ్లి ఫంక్షన్ జనం మధ్యలో రాహుల్ చూపు ఒక్కసారిగా ఆగిపోయింది. అక్కడ అందంగా అలంకరించుకున్న సాన్వి కనిపించింది. ఆ క్షణంలో అతని గుండె బలంగా కొట్టుకుంది. ఇద్దరు ఎదురెదురుగా నిలిచారు. 3 సంవత్సరాల దూరాన్ని ఒక హాయ్ అనే మాట బయటికి రాలేకపోయినా కళ్ళలో మాత్రం ఇంకా ప్రేమ మర్చిపోలేదు అనే నిజం స్పష్టంగా కనిపించింది. ఫంక్షన్లో చప్పుళ్ళు, నవ్వులు, డ్యాన్సులు జరుగుతుంటే రాహుల్, సాన్వి మాత్రం మౌనంగా ఒకరినొకరు చూసుకున్నారు. చిన్న సంభాషణ మొదలైంది. ఎలా ఉన్నావు సాన్వి అని రాహుల్ అడిగాడు. బాగానే ఉన్నా, నువ్వు అని సమాధానమిచ్చింది. కానీ ఆ ప్రశ్నల వెనుక దాగిన బాధను మాటలు దాచలేకపోయాయి. ఆ క్షణంలోనే సాన్వి కళ్ళలో మెరిసిన కన్నీటి చుక్క రాహుల్ గుండెను చీల్చేసింది. ఫంక్షన్ ముగిసిన తర్వాత రాహుల్ సాన్విని బయటికి తీసుకెళ్లాడు.
ఇద్దరు ఒక మూలలో కూర్చున్నారు. 3 సంవత్సరాలుగా ఒక్కరోజు కూడా నిన్ను మర్చిపోలేదు సాన్వి అని రాహుల్ అన్నాడు. సాన్వి గొంతు కంపించింది. అయితే ఎందుకు వదిలేశావు రాహుల్? ప్రతి రాత్రి ఒంటరిగా కన్నీళ్లు కార్చాను. నేను ప్రతి పండుగ, ప్రతి సంతోషం నీవు లేక శూన్యంగా మారింది. ఆమె మాటలు రాహుల్ హృదయాన్ని ముక్కలుగా చేశాయి. అతను ఏడుస్తూ అన్నాడు, నేను ప్రతిరోజు శిక్ష అనుభవించాను సాన్వి. నిన్ను వదిలేయడం నా జీవితంలో చేసిన పెద్ద తప్పు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ కన్నీళ్లు ఆపుకోలేకపోయారు. వారి బాధలు కేవలం మాటలలో కాదు, గుండెలోతుల నుంచి రోదనగా బయటికొచ్చాయి. సాన్వి రాహుల్ చేతిని బిగ్గరగా పట్టుకుంది. ఇప్పుడైనా మనం మళ్ళీ కలుసుకోగలమా రాహుల్? లేక ఈ కలయిక కూడా ఒక కలగానే మిగిలిపోతుందా? రాహుల్ ఆమెను కౌగలించుకొని బిగ్గరగా ఏడ్చాడు. నీవు లేని జీవితం శిక్షలాంటిది సాన్వి. నిన్ను ఇక మళ్ళీ వదలను. మన జీవితం మళ్ళీ మొదలు పెట్టుకుందాం. కన్నీళ్లతో కాదు, ప్రేమతో. ఆ రాత్రి ఆకాశం కింద రాహుల్, సాన్వి కన్నీళ్లతో ఒకరినొకరు కౌగలించుకున్నారు. విడాకులు వారిని వేరు చేశాయి. కానీ ఆ కన్నీళ్లు వారిని మళ్ళీ కలిపాయి. కొన్ని బంధాలు సమయంతో కాదు, కన్నీళ్లతో కొత్త ఆరంభం పొందుతాయి. మీకు ఇలాంటి సంఘటనలు ఎవరికైనా జరిగాయా? కామెంట్ రూపంలో పెట్టండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కథల కోసం మీరు ఎదురు చూడండి.